అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం కేంద్రంలో జెండాలు మండల పార్టీ కార్యదర్శి దార్ల రాజశేఖర్ అధ్యక్షతన జరిగింది. పార్టీ కార్యాలయం దగ్గర నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, గాంధీ బొమ్మ సర్కిల్ దగ్గర ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు మదరాజు గంగాధర్ రెండు జెండాలను ఎగరవేయడం జరిగింది. కార్యక్రమానికి బీకేఎంయూ జిల్లా అధ్యక్షులు పండికూలమణి, నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు ఎన్ సరోజనమ్మ, గానిగపెంట ఆదినారాయణ, రాజబోయిన సెల్వన్ కుమార్, వ్యవసాయ కార్మిక సంఘం రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి ఎం జయరామయ్య, డిహెచ్పిఎస్ కోడూరు నియోజకవర్గ కార్యదర్శి మోది శివయ్య, ఏఐవైఎఫ్ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి నరసయ్య, డిహెచ్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దార్ల నాగేశ్వరరావు పాల్గొనడం జరిగింది. సందర్భంగా జ్యోతి చిన్నయ్య, ఎం గంగాధర్, పండుగోలగమని మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో పార్టీ ఆవిర్భవించిన సిపిఐ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశంలో సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలని పిలుపునిచ్చిన ఏకైక పార్టీ సిపిఐ. దేశంలో వందేళ్లు చరిత్ర కలిగిన పార్టీలు కాంగ్రెస్, సిపిఐ మాత్రమే. దేశ స్వాతంత్ర్యం పోరాటంలో పాల్గొన్న అనేక మంది త్యాగాలు చేశారు, జైలుకు వెళ్లారు, ప్రాణాలు సైతం తృణప్రాయంగా అర్పించారు. ఈ పోరాటంలో పాల్గొన్న వారందరినీ స్వాతంత్ర సమరయోధులుగా గుర్తించారు. సిపిఐ పేదల భూములు కోసం, భూమి భుక్తి విముక్తి కోసం పోరాటాలు చేసింది. స్వాతంత్ర్య అనంతరం కూడా సిపిఐ కష్టజీవుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఉద్యమాలు చేసింది. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకే దక్కిందని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు పెనగలూరు మండల పార్టీ సహాయ కార్యదర్శి ఈరు లక్ష్మీనారాయణ, చిట్వేలి మండల నాయకులు తిప్పన్న ప్రసాద్, సిపిఐ కార్యకర్తలు పాల్గొని స్వీట్లు పంచుకుంటూ అంగరంగ వైభవంగా జెండా ఆవిష్కరణలు చేసుకోవడం జరిగింది.
ఇక్కడికి వచ్చినటువంటి నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు మరియు వచ్చినటువంటి మండల పార్టీ కార్యదర్శులు, ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు పార్టీ పుట్టి పంతొమ్మిది వందల ఇరవై ఐదు కాన్పూర్లో ఉండడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రం రాష్ట్రం నుంచి, దేశం నుండి ఎన్నో దేశాలకు కూడా పోయి మన పార్టీ మరి బలోపేతం అయ్యి ప్రతి ఒక్క పేదవానికి న్యాయం చేయ న్యాయం న్యాయం జరిగే విధంగా మన భారత భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎక్కడున్నా కూడా, ఎర్ర జెండా ఎక్కడున్నా కూడా పేదల కోసం పోరాటాల ద్వారా పేదల పక్షాన్ని నిలబడి న్యాయ పోరాటాలు చేయడం తప్ప మరి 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 వేరే పార్టీలు వేరే పార్టీల ద్వారా కాదు. ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గతంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వ్యవసాయ వ్యవసాయ కార్మికులు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తెచ్చింది తెచ్చింది దేనికి తెచ్చినారంటే అప్పుడు ఉన్నటువంటి అప్పట్లో మరి మన దేశంలో ఉన్నటువంటి పేదవారు, ఎస్సీ ఎస్టీ బీసీ నిరుపేద ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా కూటికి లేక మరి విదేశాలకు పోయి వలస పోయి బ్రతుకుతున్న సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పార్టీ వారు ఆలోచించి ఇది ఎట్లా చేయాలని ఆలోచించి చర్చలు చేసి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడి గ్రామీణ ఉపాధి హామీ పథకం అని అప్పుడు పేరు పెట్టి ప్రజల్లోకి తెచ్చినప్పటికీ ఇప్పుడు బ్రహ్మాండంగా ఎక్కడ పట్టినా కూడా నిరుపేదలైనటువంటి వారు పనులు చేసుకుంటూ ఉపాధి హామీ కింద బ్రతుకుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఈ మోడీ అనే ఒక దుర్మార్గుడు వచ్చి మరి మహాత్మా గాంధీ పేరుని తొలగించేసి వేరే పెడతామని వేరే వేరే పేరు పెట్టాలని ప్రయత్నిస్తున్నాడు. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఒకటే చెబుతా ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఒకటే చెబుతా ఉన్నాం, మహాత్మా గాంధీ పేరుని తీస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇప్పుడే పోరాటాలు పోరాటాలు సిద్ధంగా ఉన్నాం, ఇంకా పోరాటాలు చేస్తాం, నిలబెట్టుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.